అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ముప్పై నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ముందుగా కథలోకి వెళ్లే ముందు రైటర్ గారి నుంచి మీకు ఒక స్పెషల్ నోట్. అసలు ఎందుకు మీకు అన్షిక దేవుని వదిలి వెళ్ళిపోవడం నచ్చలేదు? ఎందుకు తను నమ్మాలి? నిజానికి తనలాంటి ఒక అనాథ ప్యూరిటీతో ఏ స్వార్థం లేకుండా దేవుని నమ్మి ప్రేమించింది. దేవ్ అంశు ముందే వేరే అమ్మాయితో ఉన్నప్పుడు కూడా తను చాలా సహనంగా ఉంది. అప్పుడు తనది నిజమైన ప్రేమ కాదా? అప్పుడు ఎంకరేజ్ చేసిన మీరే ఇప్పుడు మనసు విరిగి కారణంతో వెళ్ళిపోతే రేటింగ్ తగ్గించి నిందిస్తున్నారు. నాకు ఈ స్టోరీ ఎలా రాయాలో క్లారిటీ ఉంది. దయచేసి కథను కథలా చదవండి. కథలోకి వెళ్దాం. అడుగు ముందుకు వేసిన దేవ్ అక్కడే ఆగిపోతే దేవుని చూస్తూ, నువ్వు నన్ను మోసం చేయలేదు దేవ్, నన్ను నేను నా పిచ్చితనంతో నేనే మోసం చేసుకున్నాను, నీ తప్పేమీ లేదని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన అన్షిక డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకు నడిచింది. గుండెలో కలుక్కుమన్న బాధను భరిస్తూ అక్కడే ఉండిపోయాడు దేవ్. నైట్ డిన్నర్ దగ్గర కూడా అదే మౌనం కొనసాగితే కిందకు రాని దేవ్ కోసం ప్లేట్ తీసుకున్న అన్షిక పైకి నడిచి చీకటిగా ఉన్న గదిలో లైట్స్ వేసింది. సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు దేవ్. పక్కనే ఉన్న లైటర్ విస్కీ బాటిల్ను చూసి దగ్గరికి నడిచిన అన్షిక దేవ్ అని అతని చెంపను అరచేత్తో తాకింది. చల్లటి మంచు ముక్కలా రగులుతున్న అతని హృదయానికి తాకిన ఆమె చేతి స్పర్శకు అన్షిక చేతిని పట్టుకుని అలాగే ఉంచుకున్న దేవ్ కళ్ళు తెరవకుండానే, నా మీద నీకు నమ్మకం లేదు కదా అంశు అని అడుగుతాడు దేవ్. అతని చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకుని భోజనం చెయ్యి దేవ్ అని ఏ భావం లేకుండా అంటుంది అన్షిక. నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి అంశు అని దేవ్ పైకి లేస్తే ముక్కుకి తాకిన ఆల్కహాల్ స్మెల్కు తాగనని ప్రామిస్ చేశావు దేవ్, you break it అని అంటుంది అన్షిక. దేవ్ అన్షికనే చూస్తూ, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా పెయిన్గా ఉంది, అందుకే తాగాను. నిజంగా మైథిలి విషయంలో నేను తప్పు చేయలేదు అంశు అని అన్నాడు దేవ్. ముందు తిను దేవ్, తర్వాత మాట్లాడుకుందామని దేవ్ చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టిన అన్షిక హ్యాండ్ వాష్ చేసుకుని అతనికి తినిపిస్తుంది. అన్షిక బిహేవియర్ కొత్తగా అనిపిస్తుంటే మౌనంగా ఆమె పెట్టింది తిని, నువ్వు కూడా తినలేదు కదా తిను అని ఆమెకు తినిపించాడు దేవ్. మనసు లొంగిపోతుంటే కష్టంగా కట్టడి చేసుకున్న అన్షిక ప్లేట్ కింద ఉంచేసి గదికొచ్చింది. దేవ్ బాటిల్ గ్లాస్ను డస్ట్బిన్లో పడేస్తే, నిద్రొస్తుంది దేవ్, నీ ఒడిలో పడుకోనా అని అడుగుతుంది అన్షిక. అని దేవ్ బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుంటే దేవ్ ఒడిలో తల పెట్టుకుని అన్షిక కళ్ళు మూసుకుంది. ఆమె తల నిమురుతూ, కొంచెం టైం ఇవ్వు Anshu, I mean fix it, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటానని అన్నాడు దేవ్. కళ్ళు మూసుకున్న అన్షిక అతని మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంది. మత్తులో ఉన్న దేవ్ కిందకు జారి గట్టిగా అన్షికను హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. అర్ధరాత్రి లేచిన అన్షిక దేవ్ నుదుటి మీద ముద్దిచ్చి గది నుంచి బయటకు వచ్చేసింది. లేట్గా నిద్ర లేచిన దేవ్ పక్కనే ఖాళీ బెడ్ తనను వెక్కిరిస్తుంటే పైకి లేచి అంశు అంటూ వాష్రూమ్లో ఉందేమోనని డోర్ నాక్ చేసి ఓపెన్ చేసి చూశాడు. అక్కడ కనిపించకపోతే కిందకొచ్చి కమలమ్మ అంశు ఎక్కడని అడుగుతాడు దేవ్. ఉదయం నుంచి నేను చూడలేదు దేవ్, గదిలోనే రెస్ట్ తీసుకుంటున్నారని అనుకున్నానని కమలమ్మ అంటుంది. దేవ్ చుట్టూ నెగిటివిటీ చుట్టుముడితే garden, hall, back side garden మొత్తం వెతికిన దేవ్ చివరికి బెడ్రూమ్కి వచ్చి ఆగిపోయేంతగా వేగంగా కొట్టుకుంటున్న గుండెతో సెక్యూరిటీ గార్డ్స్కు కాల్ చేసి, అన్షిక మేడం మార్నింగ్ నుంచి ఎక్కడికైనా వెళ్తూ కనిపించిందా అని అడుగుతాడు దేవ్. లేదని గార్డ్స్ ఇద్దరు అంటే ఎక్కడికి వెళ్ళావే అని బెడ్ మీద కూలబడ్డ దేవ్ విండో గాలికి రెపరెపలాడుతూ తెల్లటి కాగితం మీద అక్షరాలున్న ఒక లెటర్ కంటికి కనిపిస్తే వాటి మీద తను తా కట్టిన తాళి, కాలి మెట్టెలు, దేవ్ గిఫ్ట్ చేసిన బ్లాక్ బీడ్స్ కనిపిస్తాయి. వాటిని చేతిలోకి తీసుకొని కాగితం తీసి చదవడం మొదలుపెట్టాడు దేవ్. దేవ్, నాకు తెలిసి ఈపాటికే నా మీద నువ్వు కోపంగా ఉంటావని. నిన్ను మార్చుకోవాలని ప్రయత్నించి ప్రయత్నించి నేనే మారిపోయాను దేవ్. ప్రేమలో మాత్రమే ఓడిపోలేదు, జీవితంలో కూడా ఓడిపోయాను. అడిగావు కదా నా మీద నమ్మకం లేదా అని. ఒకప్పుడు ఆ నమ్మకంతోనే నీ గురించి ఏం తెలియకుండానే గుడ్డిగా నమ్మొచ్చేశాను. మోసపోయాను అన్న నిజం నన్ను నిలువెల్లా అగ్నిలా కాలుస్తోంది దేవ్. అందుకే నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఎప్పటికీ తిరిగి రాను. అలసిపోయాను. బహుశా నాదే తప్పేమో. నిన్ను నాకన్నా ఎక్కువగా ప్రేమించడం, అన్నీ తెలిసి నిన్ను నమ్మాను. నీ లైఫ్ నాతోనే అని భ్రమపడ్డాను. నా జీవితం నీకే అని మురిసిపోయాను. కానీ నువ్వు మారలేదు. నన్ను ఇలా ఒక పగిలిన అద్దంలా, ప్రాణం లేని బొమ్మలా మార్చేశావు. నీతో కలలు కన్న జీవితం ఆ దేవుడికి నచ్చలేదేమో, అందుకే ఇక్కడికే ఎండ్ చేసేశాడు. మైథిలి విషయంలో అన్యాయం చెయ్యకు దేవ్. పుట్టే బిడ్డ ఆ పాపం చేయలేదు. నీ బిడ్డ, టేక్ కేర్ ఆఫ్ హర్. ఏ ఆడది కడుపులోని బిడ్డకు పరాయి వాడిని తండ్రి చేయదు. నా కోసం వెతకొద్దు. మన ఇద్దరికీ మధ్య బంధం ఇక్కడితో, ఈ తాళితో ముగిసిపోయిందనుకో. Good bye Dev, and hate you. నువ్వు నన్ను ఎప్పటికీ మోసం చేసిన వాళ్ళ నాకు గుర్తుంటావు. మొత్తం చదివిన దేవ్ మోకాళ్ళ మీద ఫ్లోర్ మీదకు జారిపోతే తల్లి కోసం తప్ప ఇంకెవరి కోసం కన్నీళ్లు కార్చని దేవ్ కళ్ళు ఎడతెరిపి లేకుండా వర్షిస్తుంటే శిలలా అక్కడే మిగిలిపోయాడు దేవ్. అంచమ్మ కనిపించలేదని కమలమ్మ చెప్పింది. ఎక్కడికి వెళ్ళిందిరా అని హరిచంద్ర గారు అడుగుతారు ఆవేదనగా. దేవ్ సమాధానం ఇవ్వకుంటే దేవ్ చేతిలోని తాళిని, కింద పడిపోయిన కాలి మెట్టలను, నల్ల పూసలను చూసి ఆయన పాదాల దగ్గరకు గాలికి వచ్చిన పేపర్ను చేతిలోకి తీసుకొని చదివిన ఆయన బెడ్ మీద కూలబడి చివరకు నేను భయపడినట్టే చేశావు కదరా, ఇలాగే అమ్మాయి వేసిన శిక్షతో ఒంటరిగా కుమిలిపో, నేను ఇలా చూడ్డానికి ఆ దేవుడు నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడని బాధగా అంటారు హరిగారు. దేవ్ మాత్రం తన చేతిలోని తాళిని చూస్తూ ఉండిపోయాడు. చుట్టుపక్కల మొత్తం వెతికి నిరాశతో వెనక్కొచ్చిన గోవర్ధన్ గారు కొడుకును అలా చూడలేక మోకాళ్ళ మీద ఎదురుగా కూర్చొని దేవ్ అని భుజం మీద చెయ్యేస్తాడు. తండ్రి వైపు తడి నిండిన కళ్ళతో చూస్తూ నాన్న అది నాకు కావాలని బొంగురుపోయిన గొంతుతో అంటాడు దేవ్. దేవ్ నాన్న అని పిలవగానే తండ్రి హృదయం సంతోషంతో నిండిన ఆ స్థితిలో దేవును ఎప్పుడూ చూడని గోవర్ధన్ గారు గట్టిగా కొడుకుని కౌగిలించుకొని అన్షిక ఎక్కడున్నా తీసుకుని వచ్చే బాధ్యత నాది, నిన్నలా నేను చూడలేనురా అని భారమైన హృదయంతో అన్నారు గోవర్ధన్ గారు. ఎలా తెస్తావు గోవర్ధన్, నీ కొడుకే స్వయంగా అమ్మాయికి అన్యాయం చేశాడు. నీ కొడుకును నమ్ముకొని వచ్చిన పాపానికి అంశమ్మ జీవితం నాశనం చేసి మళ్ళీ ఎవరూ లేని అనాథం చేశాడు. ఏ మొహం పెట్టుకొని రమ్మని తనని అడుగుతావురా అని అన్నారు ఆవేశంగా హరిచంద్ర గారు. సేమ్ డే నైట్ పార్టీ అంటూ పబ్లో నితీష్, మైథిలి, జనార్దన్ హంగామా చేసుకుంటుంటే ఏమో అనుకున్నాను కానీ you are so smart Maithili, నీ తెలివికి నా బలం తోడైతే విజయం మన సొంతమవుతుందని నితీష్ అంటే సైడ్ స్మైల్ ఇచ్చిన మైథిలి ఆ అంశికపీట తప్పింది. ఇక దేవ్ని నా సొంతం చేసుకోవడం మాత్రమే మిగిలిందని గర్వంగా నవ్వుతూ అంటుంది. నితీష్ జనార్దన్ ఆస్తి కోసం పావులు కదపడానికి సిద్ధం అవ్వాలని నిర్ణయించుకుంటారు. రోడ్ మీద కారులో తిరిగిన దేవ్ చివరకు బార్కు వెళ్ళి ఎంత తాగుతున్నాడో కూడా తెలియనంతగా తాగుతుంటే అన్షిక నవ్వుతున్న రూపమే తన కళ్ళ ముందు మెదులుతూ గుండెను రంపం పట్టి కోస్తున్న బాధను ఇస్తుంది దేవ్కు. నన్ను వదిలి వెళ్ళనని మాటిచ్చావు కదే. How could you do this Anshu? You don't trust me. నా వెంట రావడానికి ఆలోచించడానికి క్షణం కూడా సమయం పట్టని నీకు వదిలి వెళ్ళేటప్పుడు సెకండ్ కూడా ఆలోచించాలని అనిపించలేదా అని బాధగా అనుకున్నాడు దేవ్. బేరర్ భయపడుకుంటూ సార్ బార్ క్లోజ్ చేసే టైం అయిందనంటే గెటౌట్ అని అరుస్తూ బాటిల్ను విసిరి కొడతాడు దేవ్. మేనేజర్కు దేవ్ ముఖపరిచయం ఉండడంతో గోవర్ధన్ గారికి కాల్ చేస్తారు. ఇంట్లో అందరూ అన్షిక వెళ్ళిపోవడంతో శ్మశాన నిశ్శబ్దంలో బ్రతుకుతుంటే వచ్చిన కాల్కు వస్తున్నానని కాల్ కట్ చేసి ఆయనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు గోవర్ధన్ గారు. వెళ్ళగానే టేబుల్ మీద తలపెట్టుకుని పడిపోయిన దేవుని చూసి తండ్రిగా ఆయన తట్టుకోవడం కష్టంగా ఉంటే దేవ్ నాన్న లే ఇంటికి వెళ్దామని పైకి లేపుతారు. నాన్న అది నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, I hate her, కనిపిస్తే చంపేస్తాను దాన్ని అని తూలుతూ మత్తులో ఉన్న దేవ్ అంటుంటే బాధగా కళ్ళను తుడుచుకొని కారులో దేవుని కూర్చోబెట్టి బిల్ కట్టి కార్ స్టార్ట్ చేసి మెన్షన్కు తీసుకొని వస్తారు గోవర్ధన్ గారు. హరిచంద్ర గారు మనవడిని తీసుకొని వెళ్తున్న కొడుకుని చూసి భారమైన గుండెతో కన్నీళ్లు పెట్టుకుంటూ గదిలోకి వెళ్ళిపోతారు. దేవ్ బెడ్ మీద పడుకోబెట్టి షూ విప్పి వేసి పెంచిన గోవర్ధన్ గారు లైట్స్ ఆఫ్ చేసి డిమ్ లైట్ ఆన్ చేసి తలుపు దగ్గరికి వేసి అమ్మ అన్షిక ఎక్కడున్నావు తల్లి అని బాధగా అనుకుని ఆయన గదికి వచ్చేసి భార్య ఫోటోని చూస్తూ ఆయన మనసులో బాధను చెప్పుకుంటారు. ఉదయం లేట్గా నిద్రలేచిన దేవ్ షవర్ కింద నిలబడి బయటికి వస్తాడు. షర్ట్ వేసుకుంటున్న అతనికి బ్రేస్లెట్ తగిలి తెగిపోతే చేతిలోకి తీసుకొని చూస్తూ చెంపల మీదుగా జారిన కన్నీటిని తుడుచుకొని అన్షిక తను గిఫ్ట్ చేసిన బ్రేస్లెట్ను ప్యాకెట్లోకి వేసుకొని కిందకు నడిచాడు. దేవ్ బాబు బ్రేక్ఫాస్ట్ అని కమలమ్మ పిలిస్తే ఆకలిగా లేదు కమలమ్మ, తాతయ్యకు ఆఫీస్కి వెళ్ళని చెప్పని వెళ్ళిపోయిన దేవ్ దారిలో బ్రేస్లెట్ నీట్గా అతికించమని ఒక జ్యువెలరీ షాప్లో ఇచ్చేసి వెళ్ళిపోతాడు దేవ్. క్యాబిన్కు వెళ్ళిన దేవ్కు ఆ క్యాబిన్లో కూడా ఆమెతో ఎన్నో జ్ఞాపకాలుంటే అన్షిక కూర్చుండే చైర్ను చేతో తడిమి దానిలోనే కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి కసిగా పనిచేయడం మొదలుపెట్టాడు దేవ్. దేవ్ వెళ్ళిపోయాడని కమలమ్మ చెప్తే ఏంట్రా వాడి ధోరణి, నాకేం అర్థం కావడం లేదు గోవర్ధన్. అమ్మాయి ఇంట్లో నుండి వెళ్ళిపోయి వారం అవుతున్నా కనీసం వాడు వెతకడం కూడా చేయడం లేదు. మనతో మాటలు తగ్గించి పగలంతా ఆఫీసులో గొడ్డు చాకరీ చేయడం, రాత్రిళ్ళు పీకల దాకా తాగి పడిపోవడం, వాడిని చూస్తుంటే భయంగా ఉంది గోవర్ధన్ అని ఆవేదనగా అంటారు హరిచంద్ర గారు. దేవ్ మనసులో అన్షిక తనని నమ్మలేదన్న బాధ కన్నా వదిలి వెళ్ళిపోయిందనే కోపం ఎక్కువగా పనిచేస్తోంది నాన్న. వాడి మైండ్ ఇప్పుడు స్టేబుల్గా లేదు. అన్షిక కోసం ఒక ప్రైవేట్ డిటెక్టివ్తోనూ పోలీసుల ద్వారా వెతికిస్తున్నాను. ఎక్కడున్నా త్వరలో దొరుకుతుంది నాన్న. అన్షిక మాత్రమే దేవును మళ్ళీ మునుపట్లా చేస్తుందని అంటారు గోవర్ధన్ గారు. తల్లి అన్షమ్మ ఎక్కడున్నావురా అని బాధగా అనుకున్నారు హరిచంద్ర గారు. ఈవినింగ్ ఆఫీస్ నుండి వస్తూ బ్రేస్లెట్ తీసుకున్న దేవ్ మనీ పే చేసి కార్లో తనుండే విల్లా వైపే మళ్లించాడు. పెళ్లి కోసమని అందంగా ఆ విల్లా ముస్తాబై కనిపిస్తుంటే ఆ ఇంట్లో అన్షికతో గడపాలని, ఎన్నో జ్ఞాపకాలని పోగు చేసుకోవాలని ఆశపడ్డ దేవుకు ఆమెతో అతను ఆశపడ్డ జీవితం రోజులకే సరిపోయింది. మనసంతా భారంగా మారిపోతోంది దేవుకు. బెడ్రూంలోకి నడిచాడు దేవ్. గదంతా కొత్తగా ఉంది. అంశు టేస్టుకు తగ్గట్టే గది మెరిసిపోతూ ఉంటే వాల్కు ఇద్దరి పెళ్లి రోజు ఫోటో వేలాడుతూ కనిపిస్తుంది. పెళ్లి కూతురుగా ఆనందంతో వెలిగిపోతూ ఉన్న అన్షిక మొహాన్ని తడిమిన దేవ్ బాల్కనీలోకి నడిచిన అతనికి అక్కడ కూడా చిన్న చిన్న ముక్కలు కనిపిస్తాయి. కోపం, బాధ అతన్ని కృంగదీస్తుంటే బాధగా వార్డ్రోబ్ ఓపెన్ చేశాడు దేవ్. అన్షిక క్లాత్స్ అన్నీ కనిపిస్తాయి. వాటిని ప్రేమగా తడిమి ఇంటి నుండి వస్తున్న కాల్ను లిఫ్ట్ చేసి, కంగారు పడకండి నాన్న, నేను నా విల్లాలో ఉన్నాను, నాకు ఒంటరిగా ఉండాలని ఉందని కాల్ కట్ చేసి విస్కీ బాటిల్ తీసుకొని సోఫాలో కూర్చున్నాడు దేవ్. కాళ్ళను టేబుల్ మీద ఉంచి తగ్గని బాధకు మంచినీళ్ళు తాగుతున్నట్టుగా తాగుతూ ఉన్న దేవ్కు, దేవ్ తాగనని ప్రామిస్ చేశావు, బ్రేక్ చేస్తావా అన్న అన్షిక మాటలు అతని చెవుల్లో మారుమ్రోగితే, జస్ట్ గెట్ లాస్ట్, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు, వెళ్ళిపోయావు కదా, దూరంగానే ఉండు అని గట్టిగా అరుస్తూ అన్నాడు దేవ్. మరో నెల రోజులు గడిచిపోయాయి. అన్షిక ఎక్కడుందో తెలియట్లేదు. గోవర్ధన్ గారు మాత్రం ఆశ విడిచిపెట్టకుండా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉన్నారు. దేవ్ మొండిగా తయారయ్యాడు. అన్నం నీళ్ళ ధ్యాసే లేదు. అయితే వర్క్ లేదా మందుకే బానిసయ్యాడు. మార్ఫిన్ లేకుంటే ఉండలేని స్థితికి వచ్చేశాడు. చీకట్లో తన గదిలో అన్షిక జ్ఞాపకాలతో గడపడం ఇదే అతని దినచర్యగా మారిపోయింది. గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు దేవ్తో మాట్లాడాలని ట్రై చేసినా దేవ్ వాళ్ళకు అవకాశం ఇవ్వడు. నితీష్ జనార్దన్ ఆస్తి కోసం మీడియా ముందు ముసలి కన్నీళ్లు కార్చి కోర్టులో కేసు వేస్తారు. గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు కోపంతో రగిలిపోతూ మంచి లాయర్ను మాట్లాడతారు. అన్షిక వెళ్ళిపోవడం వెనుక మైథిలి మాత్రమే ఉందని అనుకున్న దేవ్కు మైథిలి కేవలం నితీష్ కదిపిన ఒక పావు అన్న నిజం తెలియదు. తెలిసిన రోజు అతన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. కేసు హైరింగ్లో గోవర్ధన్ గారు అప్పటి వరకు జనార్దన్కు నితీష్కు పెట్టిన ఖర్చు, జనార్దన్ పోగొట్టుకున్న తన తండ్రి ఇచ్చిన ఆస్తిని వివరాలతో సహా చూపిస్తారు. అన్నీ జనార్దన్కు వ్యతిరేకంగా రావడంతో గోవర్ధన్ గారి నుండి ఆ స్టెప్ ఊహించని తండ్రి కొడుకులు కోపంతో రగిలిపోతారు. కొడుకుకు జరిగిన యాక్సిడెంట్కు కూడా ఇద్దరి హస్తమే ఉందని ప్రూఫ్స్తో సహా నిరూపిస్తారు గోవర్ధన్ గారు. కేసు ఆయనకి ఫేవర్ఫుల్గా వస్తే ఆస్తి మీద కేవలం దేవుకు మాత్రమే హక్కుందని తేల్చి చెప్తుంది కోర్టు. తండ్రికి మూడేళ్ల జైలు శిక్ష పడితే నితీష్ అన్షిక విషయంలో చేసిన ఘోరం చెప్పాలని ఉన్న ఇంటి కోడలు పరువు నలుగురిలో పెట్టడం ఇష్టం లేని ఆయన కోపంగా చూస్తూ తండ్రిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ హరిచంద్ర గారు రోజు రోజుకి దేవు పరిస్థితి చూసి గుండెల్లో దిగులు పెంచుకుంటే ఆయన ఆరోగ్యం కూడా మెల్లిమెల్లిగా దెబ్బతీయడం మొదలవుతుంది. నెలలు సంవత్సరాలు అయ్యాయి. మూడేళ్ళు ఇలాగే గడిచిపోయాయి. ఈ మూడేళ్లలో ఒక్కసారి కూడా దేవ్ అన్షిక కోసం వెతకలేదు. కానీ ఆమెను మనసులో నుంచి చెరిపివేయలేకపోయాడు దేవ్. బెడ్రూమ్లో ఉన్న దేవ్ తాగిన మత్తులో I hate you, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు మా అమ్మలా అని ఈ మూడేళ్లలో అలవాటు అయినట్టుగానే గట్టి గట్టిగా అరుస్తూ తనని తాను గాయపరుచుకుంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసిన దేవ్ అన్షిక చీరల్లో ఒకటి తీసుకొని ప్రేమగా తడిమి గుండెలకు హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు దేవ్. మూసిన రెప్పల నుండి కన్నీరు జారితే అతని హృదయం అన్షిక ప్రేమ కోసం, ఆమె స్పర్శ కోసం అల్లాడిపోతోంది. హైదరాబాద్కు దూరంగా ఉన్న ఒక మారుమూల గ్రామం సీతారామపురం. అమ్మా అన్షిక, ఒకసారి బయటికి రా, నీ కొడుకు చేసిన ఘనకార్యం చూడని ఒక ఆవిడ పిలుస్తూ ఉంటే వంట చేస్తున్న అన్షిక పరుగున బయటకొచ్చింది. ఏమైందండి అని ఆమె కంగారుగా అడుగుతూ ఉంటే, నీ కొడుకు నా కొడుకుని కింద తోసి రక్తం వచ్చేలా కొట్టాడు, ఇంతకన్నా ఏమవ్వాలి, వేలడంత లేవు, మా అబ్బాయిని కొడతావా అని నేను అరిస్తే నా తప్పు లేకుండా నన్ను మాటలంటే నిన్ను కూడా రాయితో కొడతానని నా మీదే చిన్నా పెద్ద లేకుండా అరిచాడని చెప్తుంది గొంతు చించుకొని ఆవిడ. విహాన్ అని కోపంగా పిలిచింది అన్షిక. ఏంటి మమ్మీ అని కూల్గా అడిగాడు విహాన్. అసలెందుకు ఆ పిల్లాన్ని కొట్టావు, తప్పు కదా అని అంది తల్లి అన్షిక. అస్సలు కాదమ్మా, నేను నా ఫ్రెండ్స్తో ఆడుకుంటుంటే వాడే మీ డాడీ ఎక్కడా, మీ డాడీ పేరైనా నీకు తెలుసా అని నన్ను హర్ట్ చేసే మాటలు అన్నాడు. అందుకే కోపం వచ్చి కట్టాను. వాడి మమ్మీ కూడా తండ్రి ఎవరో కూడా తెలియని అని ఇంకేదో నీ గురించి బ్యాడ్గా అంది మమ్మీ అని నిజాయితీగా అన్నాడు వాడు. అన్షిక ఆవిడ వైపే కోపంగా చూస్తూ, పిల్లాడు ముందు మాట్లాడాల్సిన మాటలేవో తెలుసుకొని అనండని అన్షిక అంటే, చాలు చాలేమ్మా, ఏదో పెద్ద పతివ్రతలా చెప్పొచ్చావు, ముందు వీడు ఎవరికి పుట్టాడో నీకైనా తెలుసా, ఏ రౌడీ వెధవకి పుట్టాడో అని ఆవిడ నోరు పారేసుకుంటుంది. ఏమమ్మా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో, వయసు వస్తే సరిపోదు, దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి కూడా. ముందు మా ఇంట్లో నుంచి దయచేయండి అని అన్షిక తండ్రి సురేంద్ర గారు కోపంగా చెప్తే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోపంగా చూస్తూ ఆవిడ. అన్షిక అదే ఏడుపుతో లోపలికి వెళ్ళిపోతే మనవడిని ఎత్తుకొని మంచి పని చేశావురా బంగారం అని ముద్దు పెట్టుకుంటుంటే ఏడుస్తూ గదిలోకి వెళ్ళిన తల్లి కోసం చూస్తూ, తాతయ్య నిజంగానే నాకు డాడీ లేరా అని అమాయకమైన వాడి మొహంతో అడుగుతాడు సురేంద్ర గారు. కూతురు పెడుతున్న వెక్కిళ్ళ శబ్దానికి ఉన్నాడు, నీకోసం ఏదో ఒకరోజు తప్పకుండా వస్తాడు నాన్న అని చెప్పి నీళ్ల గ్లాస్ తీసుకొని, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నువ్వు చేసుకున్నదే కదా ఇదంతా అని సురేంద్ర అంటారు. ఏమీ మాట్లాడకుండా తండ్రినే చూస్తూ, ఇదంతా నా తలరాత నాన్న అని మిగిలిన వంట పూర్తి చేయడానికి కిచెన్లోకి నడుస్తుంది అన్షిక. రాత్రి అన్నం తిను నాన్న అని అన్షిక అన్నం బ్రతిమాలి తినిపిస్తుంటే మౌనంగా తింటూ, మమ్మీ నీకు కోపం వచ్చిందా నా మీద అని అడుగుతాడా పిల్లోడు. నీకు జస్ట్ త్రీ ఇయర్స్ నాన్న, కానీ నువ్వు నీ వయసుకు తగ్గట్టు లేవు, ఇంకెప్పుడు ఇంకెవరిని కొట్టను తిట్టనని నాకు మాటివ్వని అంటుంది అన్షిక. అన్షిక చేతిలో చెయ్యేసిన ఆ పిల్లాడు మమ్మీ డాడీ ఎక్కడుంటారని అడుగుతాడు. అన్షిక మౌనంగా కన్నీళ్లు విడిస్తే అది అలవాటైన పసివాడు తల్లి కన్నీళ్లు తుడిచి, ఇంకెప్పుడు అడగనులే మమ్మీ, నువ్వు తిను అని వాడి బుజ్జి చేతులతో తినిపిస్తే అన్షిక మనసు ఆనందంతో నిండిపోతుంది. చందమామను చూస్తూ ఒడిలోకి బిడ్డను జోకొడుతూ ఉన్న అన్షికని చూస్తూ, తల్లి అన్షమ్మ, వాడు పెద్దవాడవుతున్నాడు, తెలివితేటలు పెరుగుతున్నాయి, దేవు బాబు గురించి అని తండ్రి చెప్పడం పూర్తి చేయకుండానే, నాన్న అతని పేరు నా దగ్గర తీసుకొని రాకు. నా జీవితంలో నుండి అతన్ని నేనెప్పుడో చెరిపేశానని కోపంగా చెప్పిన అన్షిక బాబుని భుజాన వేసుకొని గదిలో పడుకోబెట్టి బెడ్ రెస్ట్ కానుకొని కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది. సురేంద్ర గారు బాధగా నిట్టూర్చి ఇంటి వరండాలో మంచం మీద నడుము వాల్చి, ఉన్న ఒక్కగానొక్క కూతురు జీవితాన్ని స్వయాన నాశనం చేయాలని చూసిన నాకే తండ్రి స్థానం ఇచ్చిన గొప్ప మనసు నా కూతురిది. తాళి కట్టిన భర్తకు కన్న బిడ్డ కోసం ఒక్క అవకాశం ఇవ్వలేదా అని మనసులో బాధగా అనుకున్నారు. ఓపెన్లో ఉన్న కర్టెన్స్కు సూర్యుని కిరణాలు మొహం మీద పడుతుంటే మత్తుగా కళ్ళు తెరిచిన అతనికి ఆగకుండా మోగుతున్న ఫోన్కు లిఫ్ట్ చేస్తాడు. దేవ్ త్వరగా రారా అని తండ్రి కంగారు పడిపోతూ ఏదో చెప్పడంతో వస్తున్నాను నాన్న అని అంటూ కాల్ కట్ చేసి పక్కనే ఉన్న షర్ట్ వేసుకొని కిందకు నడిచాడు దేవ్. కార్ స్టార్ట్ చేసుకుని హై స్పీడ్తో విల్లా నుండి తండ్రి షేర్ చేసిన లొకేషన్కు చేరుకున్నాడు. లోపలికి నడిచిన దేవ్కు తండ్రి కనిపిస్తే నాన్న what happened అని అడుగుతాడు దేవ్. తాతయ్యకు ఆరోగ్యం ఏం బాలేదురా, హార్ట్ అటాక్, ఆపరేషన్ అంటున్నారు, నాకు భయంగా ఉంది దేవ్ అని గోవర్ధన్ గారు అంటే ఐసీయూ నుండి లోపలికి చూసిన దేవ్కు మిషన్స్ మధ్య కనిపిస్తారు హరిచంద్ర గారు. నర్సుని అడిగి లోపలికి నడిచాడు దేవ్. తాతయ్య అని హరిచంద్ర గారి చేతికి తన చేతిలోకి తీసుకుంటే దేవ్ అని అతి చిన్నగా వచ్చింది ఆయన స్వరం. కథ ఇంకా ఉంది. అన్షికకు తనకు పుట్టిన కొడుకు ఉన్నాడని దేవ్కి తెలుస్తుందా? మరి దేవ్ తన తప్పేమీ లేదని అన్షిక్కి నచ్చచెప్పేలా చేస్తాడా? అసలు అన్షిక ఎక్కడుందో దేవ్ తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.